హాయ్ అండి, అందరికీ నమస్తే. Aharashala కి స్వాగతం.
ఇవాళ recipe rava kesari. Food colour వాడకుండా న్యాచురల్ కలర్తో rava kesari ఎలా చేయాలో చూద్దాము. ఈ కలర్ రావడానికి నేనేం వాడానో తెలియాలంటే మొత్తం వీడియో స్కిప్ కాకుండా చూడండి. ముందుగా పొయ్యి మీద పెనం పెట్టి వేడయ్యాక ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడయ్యాక కొన్ని జీడిపప్పు పలుకులు అలాగే కొన్ని కిస్మిస్లు వేసుకుని తర్వాత దాంట్లోనే ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుని వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని బొంబాయి రవ్వ వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. మనం ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కదండి. నేను ఒక కప్పు కొలతకి రెండు కప్పులు నీళ్లు తీసుకుంటున్నానండి. రవ్వ వేగేలోపు ఆ నీళ్ళని ఒక గిన్నెలో పోసుకుని వేరే పొయ్యి మీద వేడి చేసుకుందాం. రవ్వ మంచి సువాసన వచ్చేదాకా లేదా కొంచెం రంగు మారేదాకా వేయించుకోవాలి. చూడండి, రవ్వ బాగా వేగిపోయింది. అలాగే కిస్మిస్ కూడా బాగా ఉబ్బినాయి. ఇప్పుడు మనం వేడి చేసుకున్న నీళ్లు పోసుకుందాము. అలాగే రవ్వ ఉండలు కట్టకుండా కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలి. ఒక కప్పు రవ్వ కొలతకి రెండు కప్పులు నీళ్లు సరిపోతాయండి. మీకు పలచగా కావాలనుకుంటే అప్పుడు మూడు కప్పులు నీళ్లు పోసుకోండి. ఇప్పుడు నీళ్ళన్నీ ఎగిరిపోయి రవ్వ దగ్గర పడేదాకా తిప్పుతూ ఉండాలి. నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి కదండి. ఇప్పుడు ఒక కప్పు రవ్వ కొలతకి ఒక కప్పు పంచదార వేసుకోవాలి. మీకు పలచగా కావాలంటే మూడు కప్పులు నీళ్లు పోసుకోవాలన్నాను కదా, ఆ మూడు కప్పులు నీళ్ళకైతే ఒకటిన్నర కప్పు పంచదార పడుతుంది. పంచదార అంతా కరిగి మళ్ళీ రవ్వ దగ్గర పడేదాకా తిప్పుతూ ఉండాలండి. చూడండి, పంచదార అంతా కరిగి దగ్గరకు వచ్చింది. రవ్వ మంచి కలర్ రావటానికి కోసం ఒక టేబుల్ స్పూన్ బీట్రూట్ రసం వేసుకోవాలి. దీనికోసం మీరు ఒక బీట్రూట్ని మిక్సీలో వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసి దాని నుంచి రసం తీసుకుని పెట్టుకోవాలి. ఫుడ్ కలర్ బదులు ఇది వాడుకుంటే చాలా హెల్దీ కదండి. అలాగే టేస్ట్లో ఏ తేడా ఉండదు. మీరు ఈ ఫుడ్ కలర్ని ఇప్పుడైనా వేయచ్చు, లేదా నీళ్లు పోసినప్పుడన్నా అప్పుడన్నా వేసి తిప్పుకోవచ్చు. పచ్చి వాసన పోయేదాకా ఒక నిమిషం పాటు బాగా కలుపుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి వేసి బాగా కలపాలి. అంతేనండి, ఇలా న్యాచురల్ కలర్ ఇంగ్రీడియంట్తో అలాగే ఈ కొలతలతో చేసుకుంటే కేసరి చాలా టేస్టీగా వస్తుంది. చివరిగా దించే ముందు ఇంకొక నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి కలుపుకోండి. నేను ఇక్కడ నెయ్యి కూడా కొంచెం తక్కువే వాడానండి. మీకు కావాలంటే ఇంకొంచెం నెయ్యి అన్నా వేసుకుని చేసుకోవచ్చు. చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ కేసరిని ఒక బౌల్లోకి తీసుకుని టేస్ట్ చేసేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ అండ్ షేర్ చేయండి. Thank you.